Hi friends, welcome to my channel. సుమిత్ర ముందే జోస్నాని చంప పగలగొట్టిన దీప. జోస్నా గదిలోకి వెళ్ళిన దీప తన ఫోన్ని తీసుకువెళ్ళి జోస్నాకి కనిపించకుండా ఒక చోట పెడుతుంది. అప్పుడే జోస్నా పరుగు పరుగున అక్కడికి వస్తుంది. నా గదిలో ఏం చేస్తున్నావు నువ్వు అని అడుగుతూ ఉంటుంది. రోజు చేసే పనే చేస్తున్నాను కదా అమ్మాయి గారు అని దీప అనేసరికి, అయినా నా పర్మిషన్ లేకుండా నా గదిలోకి ఎందుకు వచ్చావు నువ్వు అని అడుగుతూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే అక్కడికి వచ్చిన సుమిత్ర అయితే, ఏంటి జ్యోత్స్న నువ్వు రోజు దీప అలాగే కదా చేసుకుంటుంది తన పని, ఈరోజు ఏదో కొత్తగా చేస్తున్నట్టు అలా అడుగుతున్నావేంటి అని సుమిత్ర అడగడంతో, మమ్మీ నా పర్మిషన్ లేకుండా నా గదిలోకి ఎవ్వరూ కూడా రావడానికి వీల్లేదు అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. ఏ మీ గదిలో ఏదైనా తప్పు జరుగుతుందా, ఏదైనా చూడకూడదంది ఏదైనా ఉందా అని అడుగుతూ ఉంటుంది దీప. అప్పుడే ఇక జ్యోత్స్న అయితే, పని మనిషివి పని మనిషిలా ఉండు, అయినా నీలాంటి వాళ్ళు ఇంట్లోకి అడుగు పెడితే అది శని కిందే దాపరిస్తుంది. నువ్వు ఎప్పుడైతే మా ఇంట్లో అడుగు పెట్టావో అప్పుడే కష్టాలు మొదలయ్యాయి. అలాగే నీ కడుపులో ఉన్న బిడ్డ కూడా నీ కడుపులో పడంగానే రెండు కుటుంబాలకి ప్రశాంతత లేదు. ఇటు కంపెనీ పరువు పోయింది, అటు మా మావయ్య జైలుకి వెళ్ళాడు. నువ్వు వచ్చిన వేళ విశేషం, నీ బిడ్డ వచ్చిన వేళ విశేషం రెండూ ఒకటే, ఇద్దరు శనిగాళ్ల తాపరించారు అని నోటికొచ్చినట్లు తిడుతూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే ఇక దీప అయితే సుమిత్ర ఉందని కూడా చూడకుండా జ్యోత్స్న చెంప పగలగొడుతుంది. ఇదే మాట పారిజాతం గారు మీరు కలిసి ఇది అనడం మూడోసారి. రెండుసార్లు సహించాను నా బిడ్డని ఏదైనా అనొద్దని, మూడోసారి నేను సహించను అని అంటూ ముందే చెప్పాను, నోరు అదుపులో పెట్టుకోండి అమ్మాయి గారు అని అంటూ సుమిత్రకి, నన్ను క్షమించండి అమ్మా, నన్ను ఏదైనా అంటే నేను పడతాను, కానీ అసలు కడుపులో నుంచి ఇంకా బయటికి రాని నా బిడ్డ మీద నిందలు వేస్తే నేను సహించలేను, నన్ను క్షమించండి అని అంటూ సుమిత్రకి సారీ చెప్పి వెళ్ళిపోతుంది దీప. చేసావా మమ్మీ, నీ ముందే నన్ను ఎలా కొట్టిందో అని అంటూ ఉంటే తల పొగరు నెత్తికెక్కి నోటి దురద ఎక్కువయ్యి నోటికి ఏదొస్తే అది అంటున్నావు కాబట్టి నీ నోరు మూయించడానికి దీప అలా చేయడం నాకు కూడా కరెక్ట్గానే అనిపించింది అని అంటూ ఇక సుమిత్ర అయితే షాకిస్తుంది జ్యోత్స్నాకి. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరు కోరుకుంటే తప్పకుండా వీడియోని లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి.